యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన ముప్పై. కీర్తన ముప్పైలో దావీదు ఒక చాలా భయంకరమైన పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తూ ఆయన ఆ వేదనంతటినీ ఆయన కుమ్మరిస్తూ చేసిన ప్రార్థనని మనము ప్రాముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన చెబుతున్న మాట, ప్రభా గోతిలో నుండి నన్ను పైకెత్తుతా వచ్చావు, శత్రువుల చేతికి నన్ను అప్పచెప్పకుండా, నన్ను వాళ్ళు నన్ను గేలి చేయకుండా, నన్ను అవమానం పాలు చేయకుండా నీవు తప్పిస్తా వచ్చావు అని చెబుతా వచ్చావు. మెట్టుకి ఆయన ఈ మాటలు పలుకుతా ఉంచినప్పుడు దావీదు ఖచ్చితంగా చాలా గంభీరమైన పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తుంటాడు. చాలా భయంకరమైన ఒత్తిడి పరిస్థితుల గుండా దావీదు ప్రయాణం చేస్తుంటాడు. ఇలాంటి పరిస్థితుల గుండా దావీదు నలిగిపోతా వెళ్తా ఉంటున్న పరిస్థితులలో దావీదు తన తన ఆక్రందన్ని, తన ఆవేదన అంతటిని ఆయన ప్రభు ఎదుట పెట్టడం మనము చూడొచ్చు. అందుకే ఆ ఈ యొక్క కీర్తన్ని మూడు భాగాల్లో మనం ప్రాముఖ్యంగా చూసినట్లయితే, ఒకటి, తాను విపత్తుని ఎదురు చూస్తూ ఆ రాబోతున్న పరిస్థితిని చూస్తూ ఆయన ఎలా ఎలా దాన్ని సంబోధిస్తున్నాడు, క్రియాపూర్వకంగా వాస్తవంగా దాని గుండా ప్రయాణం చేసేటప్పుడు ఎలా ప్రతిస్పందిస్తున్నాడు, దాంట్లో నుంచి ప్రభుత్వాన్ని విడిపించిన తర్వాత ఆయన ఆ విషయంలో ఎలా ప్రతిస్పందిస్తా ఉంటున్నాడు అనే విషయాల్ని మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఆయన దానికి వెళ్ళక మునుపు, అంటే ఇక అర్థమైపోయింది తన పరిస్థితి ఇక ముగించబడుతుందని, ఇక అయిపోయింది అనుకున్న పరిస్థితిలో ఆయన ప్రతిస్పందించిన విధానము చాలా ఆశ్చర్యం పుట్టిస్తా ఉంది. ఆయన ఇలాంటి వేదనకరమైన పరిస్థితి, ఇలాంటి విపత్తు తన మీద పడతా ఉంటుండగా ఆయన ఎలాంటి దృక్పథంతో ప్రతిస్పందిస్తా ఉంటున్నాడు అని అంటే, ఆ కీర్తన ముప్పైలో ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో ఆయన అంటున్నాడు, ప్రభా నీకు నేను మొరపెట్టాను, ప్రభా నీ నీ దయ కోసం నేను ఎదురు చూశాను. ఎందుకు అని అంటే చాలా బలమైన కారణాలు ఉండుంటాయి. అయితే వాటిలో ఒక చాలా ప్రాముఖ్యమైన కారణాన్ని ఇక్కడ ఈ మూడు వచనాలు ఆయన చెబుతున్నాడు. ప్రభా ధూళి నిన్ను స్తుతిస్తాదా? ప్రభా నేను కనుక చచ్చిపోతే, నేను కనుక గోతిలోనికి దిగిపోతే నా వల్ల నీకు ఏం ప్రయోజనం ప్రభా? నీ నమ్మకత్వాన్ని నేను వివరించగలనా? వివరించలేను కదా, నాకు ఒక అవకాశం ఇవ్వు అన్నట్టుగా మాట్లాడడం మనం చూడొచ్చు. నిజంగా ఎంత చక్కటి మనస్సు అంటే తన జీవితంలో తను గ్రహిస్తా వచ్చాడు. తన ఉనికికి కారణమే దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఘనపరచడం. వస్తున్న కీడు, వస్తున్న విపత్తు, వస్తున్న విషాదం, వస్తున్న ప్రతి పరిస్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించడం, ఎట్లోకట్లా తన ద్వారా, తన పరిస్థితుల ద్వారా దేవునికి మహిమ తీసుకొని రావడమే దావీదు యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశము అనే విషయాన్ని దావీదు చాలా స్పష్టంగా ఇక్కడ ఎరిగినట్టు మనము చూడొచ్చు. దావీదు అందుకనే ఇంత చక్కగా ఆయన నేరుగా ఈ మాటని చెప్పగలుగుతా ఉంటున్నాడు. ఆయన ఆ నేను ఈ ఈ పరిస్థితి గుండా వెళ్తా ఉంటే నిన్ను విడిపించమని ఎందుకు అడుగుతున్నాను అని అంటే నీ విశ్వాసతని కనపరచడానికి. ఎన్నిసార్లు స్వార్థముతో ఈ చివరి దినాల్లో కేవలం మన స్వార్థం కొరకు, మన ఆర్థిక లబ్ధి కొరకు, లేక ఆర్థిక క్షేమం కొరకే మన సుఖము ఆ ఆ దెబ్బ తినకుండా ఉండడానికి మనము ప్రార్థనకి జవాబు కోరుతా ఉంటున్నాం. కానీ దావీదు మనసు ఎంత ఆ చక్కటి ఆత్మీయమైన విధానంలో మలచబడిన మనస్సు. ఆయన ఇలాంటి పరిస్థితులు అన్నిటిలో కూడా ఆయన చెబుతా ఉంటున్నమాట, ప్రభా నీ మహిమ కోసం అడుగుతున్నాను, నువ్వు నువ్వు నా ద్వారా ఘనపరచబడాలనే, ఆ నేను నేను చచ్చిపోకుండా నేను బతుకుతే నీకు మహిమ తీసుకొని రావడానికి. కాబట్టి దావీదు ఒక విపత్తు గుండా ప్రయాణం చేసేటప్పుడు ఆయన మొరపెట్టే విధానాన్ని మనం చూసినట్లయితే దేవుని మహిమ కోసమే విడుదల అడుగుతున్నాడు. దేవుని విశ్వాస్యతని ప్రచురపరచడానికి ఆయన విడుదల అడుగుతున్నట్టు మనం చూడొచ్చు. రెండోది, దావీదు వాస్తవంగా ఆ పరిస్థితులు గుండా ప్రయాణం చేసినప్పుడు ఎలాగున్నాడు అని అంటే పదకొండవ వచనంలో అంటున్నాడు, విపరీతంగా అంగలారుస్తున్నాడు. ఆ పదకొండవ వచనంలో గోనె సంచి ధరిస్తా వచ్చాడు. ఆ తర్వాత పన్నెండవ వచనంలో మౌనంగా ఉంటా వచ్చాడు. మొదటి వచనంలో ఆయన గోతిలోనికి దిగిపోయిన పరిస్థితి, ఆ మూడవ వచనంలో ఆయన సమాధిలోనికి దిగిపోయిన పరిస్థితి. అంటే ఈ ఆ లోపలికి వెళ్ళిపోయి ఇక అయిపోయింది అనుకున్న అలాంటి భయంకర పరిస్థితులలో దావీదు యొక్క ప్రతిస్పందన ఎంత చక్కగా ఉంటా వచ్చింది. అక్కడి నుంచి కూడా తన ప్రభుతో ఉంటున్న సంబంధాన్ని చాలా చక్కగా కాపాడుకుంటా వస్తున్నాడు. ప్రభుతో ఉంటున్న ఆ దగ్గరతనాన్ని చాలా జాగ్రత్తగా జోపానంగా కాపాడుకుంటా ఆయన ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు. గోనె పట్ట ధరించుకొని కూడా తన ప్రభుత్వ సంబంధం పెట్టుకున్నాడు. గోతిలోనికి దిగిపోతూ కూడా తన ప్రభుత్వ సంబంధం. కనుక ఎడతెగని సంబంధం, అవినాభావ సంబంధం, చాలా ఆప్యాయతతో కూడిన సంబంధం, చాలా దగ్గర సంబంధం, చాలా గాఢమైన సంబంధాన్ని దావీదు తన ప్రభుతో కలిగి ఉంటా వచ్చాడు. మనం ఎలాంటి శోధన గుండా ప్రయాణం చేసేటప్పుడు కూడా ఆయన మనతో ఉంటే చాలు. అదే కీర్తనకారుడు అంటున్నాడు ఇరవై మూడో కీర్తనలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. ఎందుకు అని అంటే నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించి నీవు నాకు తోడుగా ఉందువు. కనుక ప్రభు తనతో ఉంటే చాలు. మనము మరణం గుండా ప్రయాణం చేసేటప్పుడు భయం అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు మనతో గాఢాంధకారపు లోయలో ఉంటాడు. ఆయన మన ముందు నడిచేవాడు. అందుకనే ఆ ఆ దొంగ అడుగుతా వచ్చిన మాట అదే, అయ్యా నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసు చెబుతా వచ్చాడు, నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు. ముందు వస్తున్న మరణమునకు ఆ నిరీక్షణ ఏంటి అని అంటే తన ప్రభు తనతో పాటు వస్తాడు, తన ప్రభు తనతో పాటు వస్తాడు. స్టెఫెన్ని చాలా భయంకరంగా రాళ్లతో కొడతా ఉంటున్న పరిస్థితిలో ఆ ఇక తన మరణం ఖాయం అనే సంగతి అర్థమైనప్పుడు ఆయన్ని ఆదరించింది, ఆయన్ని బలపరిచింది ఏంటంటే ఎదుటుంటున్న ప్రభువుని, తెరవబడిన ఆకాశాన్ని ప్రభు నిలబడి ఉండడం చూసి దాన్ని చూచి చాలా చక్కగా చెప్పగలుగుతా ఉంటున్నాడు, ఇదిగో యేసు నువ్వు నిలబడున్నావు, నా ఆత్మని స్వీకరించు. కనుక ప్రభు మనతో శ్రమలో నడవడమే, అదే ఆయన మనకు దగ్గరగా ఉండడమే శ్రమలో మనకి ఉంటున్న నిజమైన వాస్తవమైన ధైర్యము. అంతేకాకుండా ఈ శ్రమ నుంచి, ఈ గోతులో నుంచి విడిపించబడిన తర్వాత బయటకు ఎప్పుడైతే దావీదు వస్తా వచ్చాడో, దావీదు ఎలా ప్రతిస్పందిస్తా వచ్చాడు అని అంటే ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, నేను స్తుతిస్తాను ప్రభా. రెండవ వచనంలో నేను నీకు మొరపెట్టాను, నువ్వు నాకు విన్నావు, నువ్వు నన్ను స్వస్థపరిచావు. మూడవ వచనంలో నువ్వు నన్ను గోతిలో నుంచి బయటకు తీసుకొని వచ్చావు. ఆ తర్వాత ఆ నాలుగో వచనంలో నువ్వు నీ నమ్మకమైన ప్రజలకి సహాయం చేసే దేవుడు, ఆయన స్వభావాన్ని వర్ణిస్తూ ఐదవ వచనంలో ఆయన కోపం నిమిషం మాత్రమే, అయితే ఆయన దీర్ఘశాంతము, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత జీవితాంతం ఉంటుంది అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో దావీదు బయటకు వచ్చిన తర్వాత తనేదో తన సుఖమును బట్టి ఆనందించి వెళ్ళిపోవట్లేదు, కానీ తన ప్రభుని వర్ణించుకుంటున్నాడు, తన ప్రభు గుణగణాల్ని వర్ణిస్తూ ఉంటున్నాడు, తన ప్రభు మంచితనాన్ని వివరిస్తూ ఉంటున్నాడు, తన ప్రభు యొక్క శ్రేష్ఠతని, తన ప్రభు యొక్క ఆ అద్భుతమైన ఆ ఆ యొక్క మంచి కృపలను ఆయన చాలా చక్కగా సమయం తీసుకొని వర్ణిస్తూ వివరిస్తూ ఎంత అద్భుతమైన విధానంలో ప్రభుని కొనియాడుతూ ఉంటున్నాడు. నిజంగా దావీదు ఆ ఆపత్కాలం రాకమునుపు ఆపత్కాలపు మొక్కులు చేయట్లేదు, కానీ ఆపత్కాలంలో ఏ మొక్కుబడి అయితే చేశాడో, ఏ ఉద్దేశం అయితే ఆయన ప్రభా ఈ ఉద్దేశం బట్టి నన్ను ఈ కష్టంలో నుంచి ఇబ్బందుల నుంచి తప్పించు అని అడుగుతా వచ్చాడో, ఆయన తప్పించబడిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించి ఆ ఉద్దేశాన్ని అతుక్కొని జీవిస్తా వచ్చాడు. ఆపత్కాలపు మొక్కుబళ్ళు అవి కేవలము అపనమ్మకత్వం అయితే అది వ్యాపారమే కదా. ఆయనతో నిజమైన సంబంధం ఉంటే మనం ఆపత్కాలంలో మొక్కులు చేసి మొక్కుబళ్ళు చేసే మర్చిపోయే వారంగా ఉంటాం, కానీ మనం నిత్యము వాటిలో కొనసాగే వారంగా ఉంటాం. అంతేకాకుండా ఆ దావీదు చివరికి వచ్చేటప్పటికి పన్నెండవ వచనం చివరి భాగంలో అంటున్నాడు, ప్రభా నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను. అంటే భవిష్యత్తులో ఇబ్బందులు రావా, భవిష్యత్తులో కష్టాలు రావా, భవిష్యత్తులో పరిస్థితులు ఏమి చేదాటవా అని అంటే ఏది ఏమైనా నేను మాత్రం నిన్ను స్తుతిస్తాను ప్రభా అని చక్కగా తన జీవితాన్ని ప్రభుకి అంట కట్టుకొని జీవిస్తా వచ్చాడు. కనుక ఏదో పరిస్థితి నుంచి బయటపడ్డం దావీదుకి ప్రాముఖ్యమైనది కాదు, కానీ ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తన ప్రభుత్వ దగ్గరతనం అనేది దావీదు జీవితంలో ప్రాముఖ్యమైన విషయంగా మనం చూడొచ్చు. కనుక ఆయన వెళ్తున్న పరిస్థితి అంతటి బట్టి దేవునికి మహిమ వచ్చింది. ఆ పరిస్థితి కూడా వెళ్ళేటప్పుడు దేవుని సన్నిధి అనుభవించాడు. ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత తిరిగి దేవుని యొక్క మంచితనాన్ని వర్ణిస్తూ ఆయన మొక్కుబడులన్నీ చెల్లిస్తా వచ్చాడు. ఇదే విషయాన్ని కొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు తన గురించి, తన జత పనివారి గురించి రాస్తూ అంటున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల వరకు, మాకు ఏదైతే జరిగిందో ప్రియులారా, ఆసియా ప్రావిన్స్ లో మీరు అది తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెబుతూ, మేము ఎన్ని బాధలు పడ్డామో, మేము భయంకరమైన ఒత్తిడి కింద ఉన్నాము, మా శక్తిని మించిన ఒత్తిడి, మా వల్ల కాదని అనుకున్నాం, ఇంకా చేతులు ఎత్తేసాం, ఇక చచ్చిపోయాము అని అనుకున్నాము, ఇక మరణ శాసనం మా మీదకి వచ్చేసింది అని అనుకున్నాం. అయితే మీ ప్రార్థనలను విని ప్రభు మమ్మల్ని బలపరిచి ప్రభు మన మాకు విడుదల అనుగ్రహిస్తా వచ్చాడు, ప్రభు మమ్మల్ని బయటేస్తా వచ్చాడు. ఇప్పుడే కాదు, మరలా ప్రభు బయటేస్తాడు. ఎందుకు అని అంటే వీటిలన్నిటి ద్వారా అనేకులు అనేకులు ప్రభుని కీర్తించడానికి, ప్రభుకు వందనాలు చెప్పి చెప్పడానికి, ఎందుకంటే మీ ప్రార్థనలను విని ప్రభు మాపై కృప చూపించాడు. మెటికి దావీదు ఎంత చక్కగా ఆ తన కీర్తన రాస్తా ఉంటున్నాడు. పౌలు తన పరిస్థితిని కూడా చెబుతూ ఆయన కూడా తన దృక్పథం కూడా ఇదే, తన దృక్పథం కూడా ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క కీర్తి, ప్రభుకు వందనాలు, ప్రభుకి స్తుతి, దీని మీదే ఆయన ఆధారితుడై ఆయన విడుదల కొరకు ఎదురు చూస్తా వారి ప్రార్థనల కొరకు అడగడం మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ శ్రమల గుండా ఎప్పుడైతే ప్రయాణం చేస్తా వచ్చాడో, ఈ శ్రమలు తనలో తీసుకొని వచ్చిన మంచి విషయాలని మనం చూసినట్లయితే పదకొండవ వచనంలో ఇప్పుడు ఈయన ఆత్మీయంగా నాట్యమాడే పరిస్థితి, ఈయన ఇప్పుడు సంతోషమును ఆ వస్త్రం వలె ధరించిన పరిస్థితి, ఆ తర్వాత ఈయన ఆగకుండా నిత్యము దేవుణ్ణి స్తుతిస్తాడు. ఇప్పుడు దేవుని యొక్క గుణగణాలని ఇంకా చక్కగా ఎరిగి ఆయన అంటున్నాడు, ఆ ప్రభా నీ ముఖము దాచిపెట్టినప్పుడు మాత్రం నేను అదిరిపోయాను, కానీ నువ్వు నాకు సహాయం చేసిన తర్వాత నిత్యము నిన్నే కొనియాడతాను, నిత్యము నిన్నే కీర్తిస్తాను అని చెబుతూ ఆ దావీదు చాలా చక్కగా ప్రభువునే అన్ని విషయాల్లో ఘనపరచగలుగుతా ఉంటున్నాడు. ఈ కీడు లేక ఈ శ్రమ, ఈ బాధ దావీదుని భద్రపరిచింది, ప్రార్థన నేర్పించింది, ప్రభు ప్రభుని స్తుతించడానికి ఉన్నాడు అనే ఆ దృక్పథాన్ని ఇంకా ఇంకా ఆ గట్టిగా దృఢపరిచింది. అంతేకాకుండా తన నిత్యత్వం ప్రభుతో అంటకట్టి బడి ఉండడానికి ఆయన ఆయన నిశ్చయతని ఇంకా బలముగా ముద్ర వేస్తా వచ్చింది. అంతేకాకుండా ఆ దావీదు ఆ విడిపించబడిన ఉద్దేశము దేవునికి మహిమ తీసుకొని రావడానికే. మనం తిన్నను తాగినను ఏమి చేసినను దేవుని మహిమ కోసమే. కనుక ఈరోజు మనకి ఏం జరుగుతుందో అదేదో ఇక్కడ సుఖము, ఇక్కడ ఆర్థిక లబ్ధి, ఇక్కడ ఆ మన పరువు కోసము కాదు. కానీ ఇవన్నీ కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు. బహుశా మన ప్రార్థనలకి ఇక్కడ కొన్నిసార్లు జవాబులు దొరుకుతాయి, కొన్నిసార్లు జవాబు దొరకకుండా పోవచ్చు. అయితే జవాబు దొరికినప్పుడు ఇక్కడ మనం ఆయన స్తుతిస్తాం. ఇక్కడ జవాబు దొరకకపోయినా మనం ఒకవేళ ఇక్కడ యాత్ర ముగించుకొని అటువైపు కన్ను తెరిచినప్పుడు అక్కడ ప్రభుని స్తుతిస్తాం. మెట్టుకి ఇక్కడైనా అక్కడైనా మన జీవిత ఉద్దేశం, మన జీవిత ధ్యేయం, మన జీవితం యొక్క సంకల్పం, మన జీవితం యొక్క గురి గమ్యమే ప్రభుని స్తుతించుట. సామాన్యమైన విషయాల్లో కూడా ఆ పౌలు ఈ మాట అంటాడు, మనం తిన్నను తాగినను ఏమి చేసినను దేవుని మహిమ నిమిత్తమై చేయాలి అనే మాటని ఆయన పలుకుతా ఉంటున్నాడు. నిజంగా మన యాత్రా జీవితంలో మనము ఇలాంటి దృక్పథం, ఇలాంటి దృష్టికోణాన్ని ప్రభు మీద పెట్టుకొని ఏం జరిగినా ప్రభా నీ మహిమ కోసమే, ప్రభా నీకు మహిమ వస్తే చాలు, ప్రభా నువ్వు నాతో ఉంటే చాలు, ప్రభా నువ్వు నువ్వు నా చేయి పడితే చాలు, ప్రభా నేను బతికేది నీ కోసం, నాకేం జరిగినా పర్వాలేదు. చివరి మాట నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను అని అంటే దావీదు ఖచ్చితంగా తను ఇక్కడ చిరంజీవి కాదు అనే సంగతి తెలిసే ఆ మాట మాట్లాడుతున్నాడు. నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను అని అంటే ఆయన నిత్యత్వాన్ని కూడా దృష్టిని పెట్టుకొని ఇక్కడ ఒక రోజు నేను అంతమైపోయిన తర్వాత అక్కడ కూడా నేను నిన్ను ఘనపరుస్తాను. నిత్యము ఇక్కడ అక్కడ ఏం జరిగినా జరగకపోయినా నీవు నాకు తోడుగుంటే చాలు, నేను నిన్ను స్తుతించగలిగితే నా జీవితం ధన్యమే. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, దావీదు లాంటి మనస్సు, దావీదు లాంటి ఒప్పుకో, దావీదు లాంటి దృఢమైన నిశ్చయం నాకు మాకు అనుగ్రహించి నడిపిస్తున్నాము. యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.